Hi friends, welcome to Anaganaga kathalu. ఈరోజు చెప్పే కథను చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి.
మీ ఇంటి కరెంటు బిల్ ఆదా చేయాలంటే ప్రధానమంత్రి సూర్యఘర్ యోజన పథకం కింద సబ్సిడీలో సోలార్ కనెక్షన్ పెట్టించుకోండి. గరిష్టంగా 78,000 వరకు సబ్సిడీ పొందండి. వీటి పూర్తి వివరాల కోసం ఇక్కడ ఉన్న నెంబరుకు కాల్ చేయండి.
ఇక కథలోకి వెళదాం.
అనగనగా ఒక గ్రామంలో రామయ్య, సోమయ్య అనే ఇద్దరు రైతులు ఇరుగు పొరుగు ఇళ్లల్లో ఉండేవారు. ఒకరోజు సోమయ్య పని మీద వేరే ఊరు బయలుదేరాడు. అమ్మో, ఏంటి రామయ్య ఎదురయ్యాడు? పెద్ద శనిగాడు, ఈడెదురు పడ్డాడంటే వెళ్లే పని అవను కూడా అవదు. ఇప్పుడేం చెయ్యాలి? వెనక్కి వెళితేనేమో బాగోదు, ఇక తప్పదు అని అనుకుంటూ ముందుకు నడిచాడు సోమయ్య. అమ్మో, నేను పొలం వెళ్ళేటప్పుడే ఈ సోమయ్య ఎదురు రావాలా? ఈడెదురొచ్చాడుగా ఈరోజు, ఇక నాకు రోజంతా ఏదో ఒక అశుభం జరుగుతూనే ఉంటుంది. వెనక్కి వెళ్ళిపోదామా అంటేనేమో సగం దూరం వచ్చేసాను. ఏం చెయ్యాలి? ఏమోలే, ఏదైతే అది అవుతుంది, వెళ్ళిపోదాం అని అనుకుంటూ రామయ్య కూడా ముందుకి వచ్చేశాడు. రామయ్య, పొలం బయలుదేరినట్టున్నావే, ఏంటి ఈరోజు పొలంలో ఏం పనుందేంటి అని అడిగాడు సోమయ్య. ఈరోజు పొలంలో కలుపులు తీయిస్తున్నాలే, అందుకే వెళుతున్నా అన్నాడు రామయ్య. అని, నువ్వేంటి కొత్త పెళ్ళికొడుకులాగా తయారయ్యావు, ఎక్కడ దాకా ఏంటి అని అడిగాడు రామయ్య. పొరుగురులో కాస్త పనుందిలే, అందుకే వెళుతున్నాను గాని నాకు ఆలస్యం అవుతుంది, ఇక నేను బయలుదేరతానే అన్నాడు సోమయ్య. ఆ వెళ్ళు వెళ్ళు, నేను కూడా పొలం వెళుతున్నాలే అన్నాడు రామయ్య. ఆ వెళతాలే, వెళతామైతే వెళతాను గాని నువ్వెదురొచ్చావుగా, కానీ వెళ్ళే పని ఏమవుతుందో ఏమో అని మనసులో తిట్టుకుంటూ బయలుదేరాడు సోమయ్య. ఈరోజు పొలంలో పని సాఫీగా అయినట్టే, ఈ శనిగాడు ఎదురయ్యాడుగా, ఏమవుతుందో ఏమో అని మనసులో తిట్టుకుంటూ రామయ్య కూడా పొలం బయలుదేరాడు. అలా ఇద్దరు ఎవరి పని మీద వాళ్ళు వెళ్ళిపోయారు. ఇక మధ్యాహ్నానికి పని చూసుకుని ఊరికి బయలుదేరాడు సోమయ్య. అలా నడిచి నడిచి కొంత దూరం వచ్చిన తరువాత ఎండకి తట్టుకోలేక ఒక చెట్టు నీడలో ఆగిపోయాడు. అలా కూర్చున్న సోమయ్యకి దూరంగా ఒక చెట్టు వద్ద ఒక వ్యక్తి ఏదో మూట తీసుకువెళ్ళి చెట్టు త్వరలో పడేసి గబగబా వెళ్ళిపోవటం కనిపించింది. అతను ఏం చేసి వెళ్తున్నాడు? అయినా ఏంటో చాలా కంగారుగా కూడా కనిపిస్తున్నాడు. అంటే వాడు దొంగ?
అంతే అయి ఉంటుంది, దొంగే దొంగలించి ఆ సొమ్మును తీసుకువచ్చి ఎవరికి కనిపించకుండా ఇక్కడ దాచిపెట్టాడు. తర్వాత వచ్చి తీసుకుంటాడేమో. కానీ నేను చూసేశానుగా, ఆ దొంగొచ్చేలోపే నేను తీసుకుని నేను చక్కా వెళ్ళిపోతాను అని అనుకుని ఆ దొంగ వెళ్ళిపోయిన తరువాత గబగబా ఆ చెట్టు వద్దకు రాబోయాడు సోమయ్య. తీరా చూస్తే అటు నుంచి రామయ్య కూడా గబగబా రావడం కనిపించింది. ఓరిని శనిగాడు ఇక్కడికి కూడా తయారయ్యాడా? ఇక ఆ సొమ్ముని నేను ఎలా తీసుకోవాలి? వాడు వెళ్ళిపోయేదాకా ఏదో ఒకటి చెప్పి ఇక్కడెక్కడే ఉండి వాడు వెళ్ళిపోయిన తర్వాత ఆ సొమ్ము తీసుకుని అప్పుడు వెళతాను అని అనుకుని మెల్లగా నడవటం మొదలుపెట్టాడు సోమయ్య. అయితే రామయ్య కూడా దొంగ డబ్బు దాయటం చూసే ఆ డబ్బు దొంగతనం చేయటం కోసమే గబగబా వస్తున్నాడు. ఓరిని, ఆ దొంగ దాచిన డబ్బు తీసుకుని వెళ్ళిపోదామంటే ఈ శనిగాడు ఎదురయ్యాడే, వీడికి కనిపించకుండా తీసుకుని పోవాలి. ఏం చెయ్యాలి? ఏదో ఒకటి మాయమాటలు చెప్పి నేను ఇక్కడే ఉండిపోతాను. ఇక సోమయ్య వెళ్ళిపోయిన తరువాత ఆ సొమ్ము తీసుకుని నేను వెళతాను అని అనుకుని, ఏంటి సోమయ్య వెళ్ళిన పని అయిపోయిందా, వచ్చేస్తున్నావు? అయినా ఏంటి అంత నిదానంగా నడుస్తున్నావు, ఏమైంది అని అడిగాడు రామయ్య. వెళ్ళిన పని అయ్యిందిలే గాని వెళ్ళేటప్పుడు నా డబ్బుల మూటని జార విడుచుకున్నా. ఆ మూట దారి వెంట ఏమైనా దొరుకుతుందేమో అని చూస్తూ నెమ్మదిగా వస్తున్నా, ఇంకా దొరకలేదు అన్నాడు సోమయ్య. అయ్యో, డబ్బులు మూట పోగొట్టుకున్నావా? ఎంతుందేంటి అందులో అని కంగారు నటిస్తూ అడిగాడు రామయ్య. పెద్దగా ఏం లేదులే, చిల్లరే ఉంది. కాకపోతే ఏమైనా దొరుకుతుందేమో అని కాస్త చుట్టూ చూస్తున్నా అంతే. నువ్వు వెళ్ళులే, నీకు ఆకలేస్తుందేమో, నేను వెతుక్కుంటూ రావాలిగా, కాస్త ఆలస్యం అవుతుందిలే అన్నాడు సోమయ్య. నాకు ఆకలేయడం లేదు, నేను మళ్ళీ పొలం వెళ్ళిపోవాలి, కాసేపు ఈ చెట్టు నీడన పడుకుని వెళదాంలే అని వచ్చాను. నువ్వు వెళ్ళులే, నేను పడుకుని మరలా పొలం వెళతాను అన్నాడు రామయ్య. అంటే ఈ రామయ్య ఇప్పుడిప్పుట్లో వెళ్ళడా? ఒక నిద్రేసి ఆ తర్వాత వెళ్తాడా? అప్పటి వరకు నేను ఇక్కడే ఎలా ఉండాలి? నేను కూడా కాసేపు చెట్టు నీడను కూర్చున్నట్లు కూర్చుని ఆ రామయ్య నిద్రలేచి వెళ్ళిపోయిన తర్వాత నేను కూడా అప్పుడు వెళతాను అని అనుకుని, అవునా రామయ్య, సర్లే, నాకు కూడా పెద్దగా ఏం పని లేదు, నేను కూడా కాసేపు ఇక్కడే పడుకుని ఆ తర్వాత నువ్వు పొలం వెళ్ళిపోయిన తర్వాత నేను వెతుక్కుంటూ ఇంటికి వెళతాలే అంటూ రామయ్యతో పాటు ఆ చెట్టు నీడనే ఉండిపోయాడు సోమయ్య. అయితే ఇద్దరు కబుర్లు చెప్పుకుంటున్నారే గాని వారి చూపు మాత్రం దొంగ సొమ్మును దాచిన ఆ చెట్టు మీదే ఉంది. అలా వాళ్ళు పిచ్చాపాటి మాట్లాడుకుంటుండగానే ఆ చెట్టు మీద నుంచి ఒక వ్యక్తి మెల్లగా దిగి చెట్టు తొర్రలో దాచిన ఆ మూటని తీసుకుని అక్కడి నుంచి గబగబా వెళ్ళిపోయాడు. అయ్యో, ఎవరో వచ్చి తీసుకువెళ్ళిపోతున్నారే ఆ సొమ్ముని, ఈ శనిగాడు గనక రాకపోతేనా ఆ సొమ్ము నాకు దక్కేది అని రామయ్యని మనస్సులో తిట్టుకోసాగాడు సోమయ్య. రామయ్య కూడా సోమయ్యని మనస్సులో అలాగే తిట్టుకుంటూ కాసేపు పిచ్చాపాటి మాట్లాడి, ఇంకా వీటితో ఎంతసేపు మాట్లాడినా ఆ సొమ్మెటూ నాకు రాదు, ఇంకెందుకు ఇక్కడ కూర్చోటం, ఇంటికి వెళితే కాస్త అన్నమైనా తినొచ్చు అని మనసులో అనుకుని, సోమయ్య ఏంటో నీతో కబుర్లు చెప్తూ కూర్చున్నానా, ఇందాకటి దాకా ఆకలి వేయని నాకు ఇప్పుడు బాగా ఆకలేస్తుంది, నేను ఇంటికి వెళ్ళి భోంచేసి ఆ తర్వాత పొలం వెళతాను, అందుకే ఇప్పుడు ఇంటికి వెళుతున్నా, నువ్వు కూడా నాతో వస్తావా లేదంటే పోయిన సొమ్ము వెతుక్కుంటూ ఆ తర్వాత మెల్లగా ఇంటికి వస్తావా అని అడిగాడు రామయ్య. ఇంకెక్కడ సొమ్ము, ఇందాకెవడో వాడు తీసుకువెళ్ళిపోయాడుగా, ఇక ఇక్కడ నేనుండి ఏం చేస్తాను, నేను కూడా ఇంటికి వస్తే కాస్త అన్నమైనా తినొచ్చు అని మనసులో అనుకుని, ఆ పోయింది ఏదో పోయిందిలే పద, నేను కూడా ఇంటికి వచ్చేస్తాను, బాగా ఆకలిగా ఉంది నాకు కూడా అని అనుకుంటూ ఇంటికి బయలుదేరాడు సోమయ్య. అలా ఇద్దరూ మనసులో మాత్రం ఒకరిని ఒకరు తిట్టుకుంటూ పైకి మాత్రం మంచిగా కబుర్లు చెప్పుకుంటూ ఊళ్ళోకి బయలుదేరారు. అలా కొంత దూరం వెళ్ళేసరికి దొంగ దాచిన సొమ్ముని దొంగలించిన వ్యక్తిని భటులు పట్టుకుని, అరే దొంగ వెధవా, ఎన్నాళ్ళ నుంచి ఈ పని చేస్తున్నావురా, ఎంత ధైర్యం ఉంటే మా జమీందారు గారి సొమ్ముని దొంగతనం చేస్తావా, పద దీనికి గాను తగిన శిక్షను అనుభవిద్దు అని ఆ వ్యక్తిని తిట్టుకుంటూ తీసుకువెళుతున్నారు భటులు. అయ్యా, నేను దొంగని కాదు, ఈ సొమ్ముని నేను దొంగలించలేదు, నేను చెట్టెక్కి తేనె పట్టును తీసుకుంటుంటే అప్పుడే ఒక దొంగ వచ్చి ఈ సొమ్ముని చెట్టు త్వరలో దాచి వెళ్ళిపోయాడు. ఆ వ్యక్తి వెళ్ళిపోయాడు కదా అని చెప్పి నేను తీసుకుని వెళుతున్నా, అప్పుడే మీరు చూసి నన్ను పట్టుకున్నారు, అంతేగాని నేను దొంగతనం చేయలేదయ్యా, దొంగతనం చేసిన వ్యక్తి పారిపోయాడు అని జరిగినదంతా చెప్పాడు ఆ వ్యక్తి. అంటే నువ్వు ఒక్కడివే దొంగతనం చేయలేదన్నమాట, ఇంకా చాలామంది ఉన్నారా? అసలు మీరు ఎంతమంది కలిసి దొంగతనాలు చేస్తున్నారా, ఎన్నాళ్ళ నుంచి చేస్తున్నారు అని అడిగారు భటులు. అయ్యా, నేనే దొంగని కాదు, నేనే దొంగతనాలు చెయ్యను, నాతో పాటు ఇంకెవరూ లేరు, నేను చెప్పిందంతా నిజమే అని బ్రతిమలాడసాగాడు ఆ వ్యక్తి. ఇలా కాదురా, నిన్ను తీసుకువెళ్ళి నాలుగు తగిలిస్తే అప్పుడు నీ వెనకున్న వాళ్ళందరూ వస్తారు అని తిట్టుకుంటూ ఆ వ్యక్తిని తీసుకువెళ్లారు భటులు. అది చూడగానే రామయ్యకి సోమయ్యకి ముచ్చెమటలు పట్టుకువచ్చాయి. అమ్మో, రామయ్య గనక రాకపోతేనా నేను ఆ వ్యక్తి స్థానంలో ఉండేవాడినా అని అనుకుని, అమ్మో అనుకోవాలంటేనే ఎంత భయంగా ఉంది. అయినా ఉదయం రామయ్య ఎదురైనప్పుడు శనిగాడు ఎదురయ్యాడు, ఈరోజు ఏం జరుగుతుందో అని భయపడ్డాను. అంటే శని వల్ల కష్టాలే కాదు మంచి కూడా జరుగుతుందన్నమాట అని అనుకుని, నీకు శతకోటి ధన్యవాదాలురా రామయ్య అని మనసులోనే ధన్యవాదాలు తెలుపుకున్నాడు సోమయ్య. అయితే రామయ్య కూడా మనసులో ఇలాగే అనుకోసాగాడు. ఒరే సోమయ్య, నువ్వు పెద్ద శనిగాడు అనుకున్నాన్రా, కానీ శని వల్ల చెడు జరిగినా అందులో కూడా మంచి ఉంటుందన్నమాట.
అని అనుకుంటూ, నీకు శతకోటి ధన్యవాదాలురా సోమయ్య అని మనస్సులోనే చెప్పుకున్నాడు రామయ్య.
ఫ్రెండ్స్, ఈ కథ మీకు కూడా నచ్చిందనే అనుకుంటున్నాను. Thanks for watching. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. Take care. Bye.